హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడండి బహ్రెయిన్లోని ఆరద్ కోట్లో ఇక్కడ మీకు చూస్తుంటే నార్మల్ ఏదో శాంపిల్గా పెట్టినట్టు అనిపిస్తాయి కానీ ఓకే అవును శాంపిల్గా పెట్టినచ్చినవి. అంటే ఒకప్పుడు ఇవి ఇలానే ఉండేవి, ఈ బోట్లు, చిన్న చిన్న పడవలు, నౌకలు. బట్ ఇదేంటంటే ఒక వర్క్ షాప్ అన్నట్టు. అంటే ఈ వీటిని తయారు చేసేది ఇక్కడే ఇలాగే. సో ఈ సముద్రానికి దగ్గర పడవల తయారీ వ్యాపారం కోసం ఈ కోటలో చేసేవాళ్ళు అన్నట్టు. ఇవి కనిపిస్తున్నాయి ఇవన్నీ చిన్న చిన్న, ఇవి చూడడానికి మనకు చిన్న చిన్నగా కనిపిస్తాయి కానీ ఇవే ఒక అప్పటి పెద్ద షాపులు, నగల షాపులు, బట్టల షాపులు, లైక్ అన్ని రకాల కాఫీ షాపు చాలా ఉన్నాయి. అవి మనకు కొన్ని వర్డ్స్ అవి అర్థం కాలే కానీ చూస్తే different different types of interior డిజైన్తో సహా ప్రతిది కూడా ఉన్నాయి అన్నట్టు. సో చూడండి, ఇవైతే నేను యాక్చువల్లీ నేను ఏదో స్టోరేజ్ రూమ్స్ కావచ్చు అని నేను అనుకున్నా. తర్వాత చూసి దగ్గరికి వెళ్ళి చూసేసరికి దాని మీద నేమ్స్ ఉన్నాయి. So and so company, so and so jewellery, ఇట్లా వాళ్ళ నేమ్స్తో ఉన్నట్టు, మహమ్మద్ జ్యువెలరీ అట్లా ఉంటాయి కదా. సో అట్లా నేమ్స్ ఉన్నాయి. కొన్ని చదవడానికి కూడా రాలేదు, అంటే ప్రొనౌన్సియేషన్ అనేది డిఫరెంట్గా ఉంటుంది అన్నట్టు. ఎందుకు మళ్ళీ అది చెప్పి మళ్ళీ అది ఒక రకంగా పరిశాన్ అవుతుంది అన్నట్టు. మన ప్రొనౌన్సియేషన్ మనం చదివే డిఫరెంట్ వస్తుంది, మనం వినేది కూడా మనకి విని మనం అంటాం కదా. లైక్ ఒక నేమ్ అంటే మనం విని దాన్ని మళ్ళీ రిపీట్ చేస్తే అది వీళ్ళకు మళ్ళీ డిఫరెంట్గా అర్థమవుతుంది. అదే మన వాళ్ళు అనేది ఇది చదివే సేమ్ ఉంటుంది, బట్ మనం ప్రొనౌన్స్ చేస్తే అది డిఫరెంట్గా వస్తుంది. సో అందుకే ఎందుకులే అని వాయిస్ ఓవర్ ఇచ్చిన. సో ఇది కోట, చాలా అంటే చాలా బాగుంటుంది. సేమ్ నాకు ఇండియాలో ఎలా ఎక్స్పీరియన్స్ అయ్యిందో సో ఇక్కడ కూడా అలానే ఎక్స్పీరియన్స్ అయినా. అంటే I mean ఒక వేరే కంట్రీలో నేను చూస్తున్న ఫీలింగ్ అయితే నాకు రాలేదు అదే కోటలోకి వెళ్ళినప్పుడు. ఎందుకంటే ఆల్మోస్ట్ సేమ్ ఉంటాయి పురాణ పురాతన కాలం నాటి కట్టడాలు. సో అవి నాకు ఇండియాలో ఉన్న ఎలిగందుల కిల్లా, గోల్కొండ సేమ్ అనిపించింది. కానీ దీనికి సంబంధించిన కన్స్ట్రక్షన్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. సో అంతే, చూడడానికి సేమ్, I mean ఆ ఫీలింగ్ అయితే సేమ్ వచ్చింది అన్నట్టు. వెళ్తే.